Hello guys, welcome back to RK EXPLORE TELUGU channel. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే Unicorn BS6 వెహికల్స్కి ఫుల్ సర్వీస్ అనేది ఫుల్ మెయింటెనెన్స్గా ఎలాంటి ప్రాబ్లం రాకుండా మీకు ముందుగానే ఏ విధంగా సర్వీస్ చేసుకోవాలనేసి ఈ విషయాలన్నీ ఇప్పుడు ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తుంటే RK EXPLORE TELUGU ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తుంటే తర్వాత మనకు చాలామంది సబ్స్క్రైబ్ అయితే చేశారు, బెల్ ఐకాన్ అయితే బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేస్తున్నారు లేదైతే తెలియదు. ఎవరన్నా క్లిక్ చేయకపోతే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఎందుకంటే మన వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి కాబట్టి బెల్ ఐకాన్ అయితే యూజ్ చేయండి. ఇంకైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వెహికల్ అయితే Unicorn BS6 vehicle. ఈ వెహికల్ అయితే కస్టమర్ అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే చెప్పలేదు. ఫుల్ సర్వీస్ చేసి నాకు కొత్తగా ఉన్న వెహికల్ లాగా ఫుల్ సర్వీస్ అయితే చేసి ఇవ్వండి అని చెప్పారు. అందుకోసం అయితే ఇప్పుడైతే ఫుల్ సర్వీస్ వీడియో అయితే చేస్తున్నాను. ఫస్ట్గా ఏమంటే BS6 వెహికల్కి సర్వీస్ ఎప్పుడు చేసుకోవాలి అంటే BS6 వెహికల్స్కి సర్వీస్ అనేది టైం టు టైం ఆయిల్ అయితే కంపెనీ ఇప్పుడైతే కంపెనీ ఇస్తున్న ఆయిల్ అయితే ఒక్క సర్వీస్కి 5000 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఇచ్చారు. ఒక్కసారి సర్వీస్ చేసుకుంటే BS6 వెహికల్కి ఓన్లీ షోరూమ్ ఆయిల్ అయితే ఒక్కసారి ఆయిల్ సర్వీసు చేసుకుంటే 5000 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఇచ్చారు. లేదంటే మీరు కిలోమీటర్స్ అనేది తిరగకపోతే ఒక 6 మంత్స్కో లేదా 8 మంత్స్కో ఒకసారి సర్వీస్ అనేది చేసుకోవాలి. అది ఎందుకంటే మీకు ఈ సర్వీస్ మెయింటెనెన్స్ తర్వాత ఇంజిన్ వారంటీ ఇలాగ చాలా ఉంటాయి కాబట్టి చెప్తున్నాను. మీరు time to time service maintain చేసుకుంటే మీకు రెస్పాన్సిబిలిటీ అనేది ఇస్తారు షోరూంలో లేదా ఎవరు. ఇప్పుడైతే ఇంకా పోదాము. వెహికల్కి మైలేజ్ పికప్ ఏమన్నా మనం వెహికల్ ఎలాంటి ఇష్యూ ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్క సర్వీస్కి మన టెక్నీషియన్స్ ఏం చేస్తారంటే ప్రతి ఒక్క సర్వీస్కి ఎయిర్ ఫిల్టర్ అనేది చెక్ చేస్తారు. మీరు చెప్పినా చెప్పకపోయినా ఫుల్ సర్వీస్ అంటే ఇవన్నీ చెప్తాను ఇప్పుడు ఒక్కొక్కటి. ఎందుకంటే సర్వీస్ చేసినప్పుడు ఏవేవి చెక్ చేస్తారు, ఏవి ప్రాబ్లమ్ వస్తే ఎలాగ రెక్టిఫై చేసుకోవాలి, ఇలాగా ఈ వెహికల్కి అయితే ప్రాబ్లం అయితే లేదు. ఫుల్ సర్వీస్ అనేది ఎలాగ చేస్తారు, ఫుల్ మెయింటెనెన్స్గా వెహికల్ ఎలాగ మెయింటైన్ చేసుకోవాలి, ఈ విషయాల గురించి ఇప్పుడైతే వీడియో అయితే చేస్తున్నాను. ఈ వెహికల్కి అయితే ఎయిర్ ఫిల్టర్ అయితే ఇప్పుడు మీరు చూస్తున్నది ఎయిర్ ఫిల్టరు. ఈ ఎయిర్ ఫిల్టరు ఎందుకంటే ప్రతి ఒక్క సర్వీస్కి ఎందుకు చెక్ చేస్తారంటే మన వెహికల్కు మైలేజు పికప్ ఇవేమన్నా డ్రాప్ అయ్యేది ఒక 70% ఈ ఎయిర్ ఫిల్టర్ వల్లనే. ఎందుకంటే ఎయిర్ ఫిల్టర్ ఏమైనా ఫుల్ బ్లాక్ అయిపోయిందనుకో మన వెహికల్లోకి ఎయిర్ సప్లై అనేది కరెక్ట్గా ఇంజిన్కి సప్లై కాకుండా ఎక్కువ పెట్రోల్ కన్జంప్షన్ అనేది జరుగుతుంది. పికప్ కూడా కొంచెం స్లో తీసుకుంటుంది. దాంతోపాటుగా బీటింగు ఇవంతా తగ్గుతాయి. ఈ వెహికల్కి ఇది ఎయిర్ ఫిల్టర్ అనేది డస్ట్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంది. మనం ఎంత క్లీన్ చేసుకున్నా కూడా మనకి ఎయిర్ ఫిల్టర్ అనేది మనకి అనేది క్లీనింగ్గా ఉండదు. దానికోసం అయితే మీరు ప్రతి ఒక్క సర్వీస్కి వెళ్ళినప్పుడు ఎయిర్ ఫిల్టర్ అనేది చేంజ్ చేసుకోవాలి. ఎయిర్ ఫిల్టర్ చేంజ్ చేసుకుంటే మనకి full maintenance, vehicle pickup, mileage అనేది డ్రాప్ కాకుండా ఉంటుంది. లేదా మీరు అదే వేసి క్లీన్ చేసి వేయమన్నా మా టెక్నీషియన్స్ అయితే అవి క్లీన్ చేసేస్తారు. బట్ ఏమంటే మనకి మైలేజ్ డ్రాప్ అయ్యే అవకాశము, తర్వాత పికప్ కొంచెం స్లో అయ్యేది, బీటింగ్ ఏమైనా చేంజ్ అయ్యేది, ఈ అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొత్తదైతే మేమైతే సజెస్ట్ చేస్తాము కస్టమర్లు అయితే. ఇక చూడండి, ఇది ఎయిర్ ఫిల్టరు బాక్స్. ఇది ఇక ఇంజన్లోకి డైరెక్ట్ ఎయిర్ అనేది పోకుండా ఇక్కడ సీట్ దగ్గర కింద అయితే ఉంటుంది. అక్కడ హెయిర్ తీసుకొని దాని నుంచి ఎయిర్ ఫిల్టర్ నుంచి ఫిల్టర్ అయ్యి ఇంజన్కి అనేది పోతుంది. ఈ ఎయిర్ ఫిల్టర్ కానీ నీట్గా క్లీన్ చేస్తారు. ఇంకా బ్రేక్స్ ప్రతి ఒక్క సర్వీస్కి మీరు చెప్పినా చెప్పకపోయినా ప్రతి ఒక్క వెహికల్కి బ్రేక్స్ అనేవి ఓపెన్ చేస్తారు. ఎందుకు ఓపెన్ చేస్తారంటే ఇలాగ మన వెహికల్లో బ్రేక్ లైనింగ్స్ ఉంటాయి కదా, ఆ బ్రేక్ లైనింగ్స్ అక్కడ మనం బ్రేక్ వేసినప్పుడు యూజ్ చేయనప్పుడు అక్కడ ఆ డస్ట్ అంతా అక్కడే ఉంటుంది. ఆ డస్ట్ కానీ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనం బ్రేక్ వేసినప్పుడు సౌండ్ రావటము, తర్వాత బ్రేక్ లైనింగ్స్ ఏమైనా హార్డ్ అయిపోయినా బ్రేకులు పడకుండా అయిపోవటము, ఇలాంటి విషయాలని ఇలాంటి ప్రాబ్లం అంతా ఫేస్ చేస్తారు. అందుకోసం అయితే ప్రతి ఒక్క సర్వీస్కి మీరు చెప్పినా చెప్పకపోయినా ఈ బ్రేక్ లైనింగ్స్ అనేవి చెక్ చేస్తారు. బ్రేక్ లైనింగ్స్ అనేవి చెక్ చేయాలి. ఎందుకు చెక్ చేయాలి అంటే వెహికల్కి మెయిన్ ఇంపార్టెంట్ బ్రేక్ లైనింగ్సే కాబట్టి బ్రేక్ లైనింగ్స్ అయితే ఓపెన్ చేస్తున్నారు. బ్రేక్ లైనింగ్స్ ఓపెన్ చేసి అక్కడ ఏమన్నా ఫుల్ నైస్ అయిపోయి ఉంటే బ్రేక్ లైనింగ్స్ అరిగిపోకుండా నైస్ అయిపోయి అవి బాగానే ఉంటే వాటిని కార్బన్ పేపర్తో క్లీన్ చేస్తారు. దాంతోపాటుగా డ్రమ్ని క్లీన్ చేస్తారు. అది కూడా మీకు వీడియో రూపంలో చూపిస్తాను, మీరు స్కిప్ చేయకుండా చూడాలి. ఎందుకంటే ఫుల్ సర్వీసు లాంగ్ వీడియో కాబట్టి కొంచెము విసుగు తెచ్చుకోకుండా మీకు వెహికల్ Unicorn BS6 vehicle అయితే మీకు full maintenance ఎలాగ చేసుకోవాలో మీకు అనేది అర్థమవుతుంది. దాంతోపాటుగా chain covers, air filter, brake linings, disc, clutch, plug మళ్ళీ ఏమన్నా మీకు ప్రాబ్లం ఉన్నా ఇలాగ ప్రతి ఒక్కటి నేనైతే చూపిస్తాను కాబట్టి స్కిప్ చేయకుండా చూడాలి. స్కిప్ చేస్తే మనకి ఏమవుతుందంటే మీకు ఏ విధంగా వెహికల్ అనేది చేస్తున్నాను నేనైతే కట్ చేసి అయితే వీడియో చేయలేదు. మన టెక్నీషియన్ ఎలాగ చేస్తున్నాడో అలాగనే వీడియో అయితే జెన్యూన్గా నేనైతే <clears throat> పెడుతున్నాను. చైన్ కవర్స్ అనేది ఓపెన్ చేయాలి. ఎందుకంటే చైన్స్ పాకెట్ అరిగిపోయిందా, తర్వాత చైన్ ఏమన్నా రస్ట్ పట్టేసిందా, అడ్జస్ట్మెంటు, తర్వాత చైన్ అనేది క్లీన్ చేసుకోవాలి. దానికోసం అయితే చైన్ కవర్స్ అనేది 100కి 100% ఓపెన్ చేసుకోవాలి. ఆ చైన్ కవర్స్ ఓపెన్ చేస్తేనే కాబట్టి మనకి తెలుస్తుంది చైన్ అనేది రస్ట్ పట్టిందా లేదంటే ఆయిల్ అనేది యూజ్ చేస్తున్నారా, ఇవన్నీ తెలుసుకోవాలి. కాబట్టి చైన్ కవర్స్ ఓపెన్ చేసి తర్వాత చైన్ అనేది రస్ట్ పట్టిందా లేదంటే అదేమన్నా హార్డ్ అయిపోయిందా. హార్డ్ అంటే ఏమిటంటే వీటికి ఆయిల్ యూజ్ చేయకపోతే వాటికన్నా లింక్స్ హార్డ్ అయిపోతాయి. హార్డ్ అంటే మనకి లింకులు అనేవి టైట్ అయిపోయి ఉంటాయి. ఆ లింకులు ఏమైనా టైట్ అయిపోయినా కూడా అవి రుద్దేసి అవుట్ back side front side rolls ఉంటాయి. ఆ రోల్స్ ఏమైనా తీసి ఏమైనా పోయినా ఆ విధంగా ఈ వెహికల్కి అయితే ఆయిల్ అనేది టైం టు టైం యూజ్ చేసినట్లు లేడు కస్టమరు. దానికోసం అయితే ఫుల్ డస్ట్ అయితే ఉండిపోయింది. తర్వాత వెహికల్లో ఎలాంటి లూజ్ ఫిట్టింగ్ ఉన్నా, స్క్రూస్ ఏమన్నా అరిగిపోయి స్క్రూస్ ఏమన్నా లూజ్ అయిపోయినా, తర్వాత ఫిట్టింగ్స్ ఏమన్నా సౌండ్ వస్తానా దానికోసం వాటికి ఉన్న ఫిట్టింగ్స్ ప్రతి ఒక్క నెట్టు బోల్టు ప్రతి ఒక్కటి అయితే టైట్ చేస్తారు. ఇప్పుడైతే మీకు బ్రేక్ లైనింగ్స్ అయితే ఓపెన్ చేసి చెప్తాను. దాంతోపాటుగా ఎలాగ అడ్జస్ట్ చేసుకోవాలి ఇవంతా. బ్రేక్స్ అనేవి మన వెహికల్కి అరిగిపోయినాయా లేదా ఇలాంటి విషయాల గురించి ఇప్పుడైతే చెప్తాను. బ్యాక్ సైడ్ అయినా ఫ్రంట్ సైడ్ అయినా బ్రేక్ లైనింగ్స్ ఏమన్నా అరిగిపోయి ఉంటే బ్యాక్ సైడ్ బ్రేక్ వేసినప్పుడు సౌండ్ అనేది వస్తుంది. దాంతోపాటుగా బ్రేక్స్ వేసినప్పుడు వెహికల్ మన బ్రేక్స్ అనేవి చాలా గట్టిగా పెడల్ని నొక్కినా కూడా మన వెహికల్ నిలకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ విధంగా ఏంటి ఏమవుతుందంటే బ్రేక్ లైనింగ్స్ అనేవి హార్డ్ అయిపోయింటాయి. హార్డ్ అంటే ఏమంటే రాయిలాగా గట్టి పడిపోయి ఉంటాయి. కొంచెం అవి స్మూత్నెస్ అనేవి ఉంటాయి. ఎందుకంటే మనం బ్రేక్ వేసినప్పుడు అక్కడ వీల్ డ్రమ్ముకు తర్వాత బ్రేక్ లైనింగ్స్ అనేవి అక్కడ రాపిడ్ అనేది జరుగుతుంది. దానివల్లనే మన వెహికల్ నిలుస్తుంది. ఈ ప్రాసెస్లో అది ఏమన్నా ఫుల్ హార్డ్ అయిపోయి ఉంటే రాయిలాగా గట్టి పడిపోయి ఉంటే బ్రేక్ లైనింగ్స్ అనేవి పడవు. గట్టిగా పట్టుకుంటుంది కానీ బట్ ఏమంటే బ్రేక్ లైనింగ్స్ అనేవి పడకుండా అయిపోతాయి. దాంతోపాటుగా మనం బ్రేక్స్ అనేవి అడ్జస్ట్మెంట్ ఉందా లేదా అనేసి అక్కడ బ్రేక్ నెట్ అనేది వస్తుంది. ఆ బ్రేక్ నెట్ ఫుల్ మన బ్యాక్ సైడ్ వరకు ఉంటుంది. అక్కడ మనం బ్రేక్ లైనింగ్స్ అరిగే కొద్దీ టైట్ అనేది చేస్తాం. అది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు అయితే ఈ బ్రేక్ లైనింగ్స్ పోయినాయి అనేసి మా టెక్నీషియన్ అయితే ఇన్ఫామ్ చేశాడు. ఆ బ్రేక్ లైనింగ్స్ పోయినాయి, మీకు చూపిస్తాను చూడండి. అవి ఫుల్ డస్ట్ అయిపోయినాయి, అట్లే ఉండిపోయింది దాంట్లో ఉన్న డస్ట్ అంతా. వాటిని చూడండి ఫుల్ అనే ఆ బ్రేక్ లైనింగ్స్ అరిగిపోవడం వల్ల ఆ బ్రేక్ నెట్ అనేది లాస్ట్కి ఎండ్కి అనేది ఎడ్జ్కి అయితే వెళ్ళిపోతుంది. ఆ విధంగా ఎడ్జ్కి అనేది వెళ్ళిపోతే బ్రేక్ లైనింగ్స్ అనేవి అరిగిపోయి ఉంటాయి. ఈ వెహికల్కి బ్రేక్ లైనింగ్స్ అనేవి అరిగిపోయినాయి. ఈ విధంగా దానికి ఉన్న వీల్లో నెట్ని ఓపెన్ చేస్తేనే మనకి లోపల వీల్కున్న డ్రమ్ములో ఓపెన్ అవుతుంది. దానికి ఉన్న చైన్ అడ్జస్ట్మెంట్స్, తర్వాత brake linings adjustment, wheel net ఇవన్నీ ఓపెన్ చేస్తేనే ఆ బ్రేక్ లైనింగ్స్ అనేవి ఓపెన్ అవుతాయి. అందుకోసం అయితే ప్రతి ఒక్క పార్టు ప్రతి ఒక్కటి ఓపెన్ చేస్తున్నాడు. కొంచెం లాగ్ అనుకోవద్దండి, ఎందుకంటే ఫుల్ సర్వీస్ కాబట్టి. నేను అయినా కూడా 20 మినిట్స్లో ఫినిష్ చేశాను వీడియో అయితే. ఇంకా చాలా ఉన్నాయి కానీ కస్టమర్ ప్రాబ్లం అయితే చెప్పలేదు కాబట్టి ఫుల్ సర్వీస్ అనేది మెయింటెనెన్స్ అనేది ఏ విధంగా చేసుకోవాలనేసి మీకు తెలియాలి, తెలుసుకోవాలి కస్టమర్సు అనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను.
వీల్ ఆక్సల్లో వస్తుంది. వీల్ ఆక్సల్ని ఓపెన్ చేస్తేనే అది ఓపెన్ అనేది అవుతుంది. ఇప్పుడైతే వీల్ ఆక్స్ని అయితే లూజ్ చేశాడు. ఇప్పుడు మీకైతే ఓపెన్ చేస్తాను. ప్రతి దానికి గ్రీజింగ్ అయితే చేస్తారు. దాంతోపాటుగా చూడండి, ఇక్కడ చైన్స్ పాకెట్ దగ్గర అక్కడ వేస్టేజ్ అనేది చుట్టుకుపోయింది. ఆ విధంగా అవటం వల్ల కానీ వీల్ అనేది కొంచెం ఫ్రీనెస్ అనేది వెళ్ళిపోతుంది. ఫ్రీ అంటే వెహికల్ అనేది కరెక్ట్గా మూవింగ్ అనేది కాకుండా అయిపోతుంది. అలాగా మూవింగ్ అనేది కాకపోయినప్పుడు ఏమవుతుందంటే మనకి మైలేజ్ తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బ్రేక్ అనేది సో వీల్ అనేది ఫ్రీనెస్ అనేది ఉండదు కాబట్టి. చూడండి, ఇప్పుడైతే డ్రమ్ అది బ్రేక్ లైనింగ్స్ అనేవి చాలా అరిగిపోయి దాంట్లోనే డస్ట్ అంతా ఉండిపోయి ఈ విధంగా అయిపోయింది. ఇప్పుడు దాన్ని ఏ విధంగా మన టెక్నీషియన్ రెడీ చేస్తాడో చూడండి. ఇప్పుడైతే ఎయిర్ ఫిల్టరు, బ్రేక్ లైనింగ్స్ కొత్త పార్ట్స్ అయితే చేంజ్ చేస్తాము. తర్వాత ప్రతి ఒక్క పార్ట్ క్లీన్ చేస్తాము. ఇది ఎయిర్ ఫిల్టరు, అది పాత ఎయిర్ ఫిల్టర్, ఇది కొత్త ఎయిర్ ఫిల్టర్. కొత్త ఎయిర్ ఫిల్టర్ అనేది ఈ విధంగా ఉంటుంది. దాంట్లో ఏమంటే స్పాంజ్లో ఆయిల్ అనేది ఉంటుంది. ఆయిల్ అనేది ఎందుకు ఉంటుందంటే మనకి ఎయిర్ ఫిల్టర్ ఎయిర్ అనేది పోయినప్పుడు డస్ట్ కానీ డైరెక్ట్ అది డ్రై అయ్యి ఉంటే డైరెక్ట్ అనేది వెళ్ళిపోతుంది కాబట్టి డస్ట్ కల పార్ట్స్ ఆయిల్ అనేది ఉంటుంది. ఇప్పుడు కొత్త బ్రేక్ లైనింగ్స్ అవి, పాత బ్రేక్ లైనింగ్స్ ఇవి. వీటిని అయితే ఇప్పుడైతే మా టెక్నీషియను నీట్గా క్లీన్ చేసి దానికి ఏమేంటి క్యామ్ సాఫ్ట్ వస్తుంది. తర్వాత వాటిని అంతా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఆ విధంగానే వేస్తే మనకి ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే దాంట్లోనే డస్ట్ అట్లే ఉండిపోతుంది. మనం కొత్త బ్రేక్ లైనింగ్స్ వేసినా కూడా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి వాటికున్న డ్రమ్ము తర్వాత అంతా మీకు ఇప్పుడైతే చూడండి. ఈ విధంగా ఎయిర్ గన్తో దానికి ఉన్న డస్ట్ని అంతా రిమూవ్ చేసుకోవాలి. దాంతోపాటుగా వేస్టేజ్తో నీట్గా క్లీన్గా చేసుకోవాలి. లేదంటే మనకి ఆ డస్ట్ అనేది ఎయిర్ ప్రెషర్తో కూడా పోకపోయినా మనం ఆ విధంగా క్లీన్ చేసుకొని వేయాలి. ఇప్పుడైతే BS6 వెహికల్స్కి కంపెనీ షోరూమ్స్ యూజ్ చేసే ఆయిల్ 5W30. ఎందుకంటే ఇంజన్కి దాని వెహికల్కు ఇప్పుడున్న ఆయిల్ 5W30 BS6 వెహికల్స్కి అయితే వేస్తున్నారు. Unicorn BS6 only. BS4కి అయితే వేరే ఆయిల్ ఉంటుంది. ఈ కొత్త బ్రేక్ లైనింగ్స్ అనేవి చూడండి, అప్పుడే అంత డస్ట్గా ఉన్నది. ఇప్పుడు చూడండి, నీట్గా క్లీన్ చేసేసాము.
నీట్గా క్లీన్ చేసి డ్రమ్ కూడా క్లీన్ చేసాము. ఈ విధంగా ఉంటాయి. డ్రమ్ చూడండి ఎంత నీట్గా చేశాడో మా టెక్నీషియన్. ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. డ్రమ్ములు ఎలాంటి డస్ట్ లేకుండా, దుమ్ము ధూళి అలాగ ఏమీ లేకుండా క్లీన్ చేసుకోవాలి. ఆ విధంగా క్లీన్ చేసేసుకుంటే ఏమవుతుందంటే మన బ్రేక్స్ సౌండ్, తర్వాత బ్రేక్స్ ఏమన్నా ఆన్ కాకుండా ఫ్రీనెస్ అలాగ ఉంటుంది కాబట్టి బ్రేక్స్ అనేవి మనకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ కాబట్టి వెహికల్స్లో బ్రేక్ లైనింగ్స్ అనేవి. ఇక చూడండి, దాన్ని వీల్ యాక్సల్ అంటాము. ఈ విధంగా గ్రీజింగ్ అనేది చేయాలి. గ్రీజింగ్ చేస్తే ఏమవుతుందంటే వీల్ అనేది ఫ్రీగా తిరుగుతుంది. వీల్ అనేది ఫ్రీగా తిరిగినప్పుడు వెహికల్కి మూవింగ్ ఎక్కువ ప్రెషర్ అనేది లేకుండా హార్స్ పవర్ అనేది కొంచెం తక్కువ వచ్చి మనకి కొంచెం వెహికల్ ఫ్రీనెస్ అనేది వస్తుంది. కాబట్టి ఆ విధంగా వీల్ యాక్సల్కి గ్రీజింగ్ అయితే చేసుకోవాలి. ఆ విధంగా గ్రీజింగ్ చేసుకోవాలి. ఏ వెహికల్ అయినా BS6 అయినా BS4 అయినా ఏ మోడల్ అయినా వీల్ అనేది ఓపెన్ చేస్తే వీల్ యాక్సల్కి అయితే గ్రీజింగ్ అనేది చేసుకోవాలి. గ్రీజింగ్ చేసుకోకపోతే మనకి ప్రాబ్లం వస్తుంది. అప్పుడే నేను చెప్పాను మన BS6 వెహికల్స్కి 5W30 అనేది ఆయిల్ అయితే యూజ్ చేస్తామనేసి. అది మీకు షోరూంలో టైం టు టైం సర్వీస్ చేసుకోండి. మీకు ఇంజిన్ వారంటీ తర్వాత full maintenance అనేది మనకే తెలుస్తుంది. కాల్ బ్యాక్ అవంతా ఉంటాయి కాబట్టి వెహికల్కి ఏమైనా ప్రాబ్లం వచ్చినా మీకు అడిగే అవకాశము అవన్నీ ఉంటాయి. షోరూంలోనే చేసుకోండి. అట్లనే నేను బయట ఉన్న టెక్నీషియన్స్ అయితే తక్కువ అయితే చేసి మాట్లాడతా లేదు. మీకు మెయింటెనెన్స్ బాగుండాలా, టైం టు టైం చేసుకోవాలంటే షోరూంలో అయితే మీకు గుర్తుంటుంది అనేసి ఆ విధంగా చెప్తున్నాను. ఇంకా మీ choice outside or inside showroom అనేసి your choice any one. ఈ బ్రేక్ లైనింగ్స్ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోయింది. ఇంకా చైన్స్ పాకెట్ గురించి వెళ్ళిపోతాము. అప్పుడే ఓపెన్ చేసిన ప్రతి ఒక్క నెట్టు బోల్టు ఇవన్నీ వేయాలి కాబట్టి వేయకపోతే వెహికల్ డ్యామేజ్ అయిపోతుంది. దానికి ఉన్న అడ్జస్ట్మెంటు, దానికి ఉన్న బోల్ట్స్, లాక్స్ ప్రతి ఒక్కటి వేయాలి కాబట్టి నేనైతే ఏమి వీడియో అయితే స్కిప్ అయితే చేయలేదు. మీకు ల్యాగ్ అనిపిస్తే చాలామంది చూడరు కాబట్టి మీకు ప్రతి ఒక్కటి ఇంపార్టెంట్, ఇవన్నీ ప్రతి ఒక్కటి ఇంపార్టెంట్ కాబట్టి మీరు చూడాలి. ఇప్పుడు బ్రేక్ లైనింగ్స్ అప్పుడే చెప్పాను కదా అడ్జస్ట్మెంట్ ఉందా లేదా అనేసి. ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూడండి. ఇది బ్రేక్ పెడలు. మనము బ్రేక్ పెడల్ ఇట్లా యూజ్ చేయనప్పుడు దాని కనెక్షను ఈ బ్రేక్ చూడండి అప్పుడే ఫుల్ ఎడ్జ్కి అయితే వెళ్ళిపోయింది. ఇప్పుడు బ్రేక్ లైనింగ్స్ ఉన్నాయి కాబట్టి ఈ బ్యాక్ సైడ్ ఎడ్జ్కి అనేది ఉంది. మనం బ్రేక్స్ అనేవి టైట్ ఈ నెట్ ఇప్పుడు టైట్ చేస్తున్నారు చూడండి. మనం బ్రేక్ లైనింగ్స్ అరిగే కొద్దీ దాన్ని టైట్ అయితే చేస్తాము.
ఈ విధంగా ఇప్పుడైతే ఫుల్ బ్రేక్ లైనింగ్స్ అయితే ఉన్నాయి. మనం యూజ్ చేసే దాన్ని బట్టి బ్రేక్ లైనింగ్స్ అనేవి కొన్ని చాలా రోజులు వస్తాయి, తర్వాత ఆ విధంగా ఉంటుంది. ఇప్పుడైతే కొత్త బ్రేక్ లైనింగ్స్ వేసాం కాబట్టి అదైతే ఫుల్ బ్యాక్ సైడ్ ఎడుచుకుంది. అరిగే కొద్దీ ఆ నెట్ని అయితే టైట్ చేసుకోవాలి. ఇంకా మనము చైన్స్ పాకెట్ గురించి, చైన్స్ పాయింట్ ఎలాగ మెయింటైన్ చేసుకుంటే ఎలాగ వస్తుంది, ఏ విధంగా మెయింటెనెన్స్ అనేది చేసుకోవాలి, ఈ విషయాలన్నీ ఇప్పుడైతే చెప్తున్నాను. చూడండి లాస్ట్ వరకు. ఏదో పనికిరాని వీడియోస్ అంతా చాలామంది చూస్తుంటారు. చూడండి, చైన్స్ పాకెట్కి చాలా డస్ట్ అనేది ఉండిపోయింది. ఈ విధంగా చైన్స్ పాకెట్కి నీట్గా డస్ట్తో, అది వేస్టేజ్తో క్లీన్ చేసుకోవాలి. దానికున్న డస్ట్ కొని అంతా నీట్గా రిమూవ్ చేసుకోవాలి. రిమూవ్ చేయకపోతే మనము ఎంత సర్వీస్ చేసినా వేస్ట్, ఎందుకంటే చైన్ సౌండ్ అనేది వస్తుంది. చైన్ సౌండ్తో పాటుగా మనకి చైన్ సౌండ్ వచ్చి త్వరగా పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి చైన్స్ పాకెట్ని నీట్గా ఈ విధంగా దానికి ఉన్న డస్ట్ని అంతా రిమూవ్ చేసిన తర్వాత మనకి చైన్ అడ్జస్ట్మెంట్స్ అనేవి వస్తాయి. ఇప్పుడైతే చైన్స్ పాకెట్ అనేది ఉంది, అడ్జస్ట్మెంట్ అనేది ఉంది. అడ్జస్ట్మెంట్ ఉంటే మనకి చేంజ్ చేసే అవకాశం అయితే చేంజ్ చేయకూడదు, ఎందుకంటే చైన్స్ పాకెట్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు చూడండి, అప్పుడే ఉన్న చైన్స్ పాకెట్కి ఇప్పుడున్న చైన్స్ పాకెట్ కొత్త దానిలాగా మెరుస్తూ ఉంది. మీకే డిఫరెన్స్ అనేది తెలుస్తూ ఉంది కదా, ఏ విధంగా సర్వీస్ చేస్తున్నారు. ఈ విధంగా రెండు సైడ్లు ఉంటుంది అడ్జస్ట్మెంట్ అనేది. దాన్ని ప్లేయింగ్ అనేది రాకుండా ఈ విధంగా నీట్గా చేసుకోవాలి. మనకి దీంట్లో వీల్ రబ్బర్స్ కూడా వస్తాయి. చైన్స్ పాకెట్కి వీల్ రబ్బర్స్ ఏమైనా పోయినా కానీ వీల్ అనేది షేకింగ్ అనేది వస్తుంది. ఆ వీల్ అనేది షేకింగ్ వస్తే కూడా చైన్స్ పాకెట్ త్వరగా పోతుంది. మనము వీక్లీ వన్స్ ఆయిల్ అనేది యూజ్ చేస్తూ ఉంటే చైన్స్ పాకెట్కి మీకు త్వరగా పోయే అవకాశం ఉండదు. చాలామంది కస్టమర్లు చూశాను, కొంతమంది 20,000 40,000 వరకు కానీ చైన్స్ పాకెట్ అనేది మెయింటైన్ చేసుకుంటూ వచ్చారు. కాబట్టి మనం మెయింటైన్ చేసే దాంట్లో బట్టి ఉంటుంది చైన్స్ పాకెట్ అనేది. ఎవరైనా వీక్లీ వన్ టైం అనేది ఆయిల్ అనేది యూజ్ చేయండి. చైన్స్ పాకెట్ అనేది, చైన్స్ పాకెట్కి ఆయిల్ అనేది మీకు ఫుల్లీ మెయింటెనెన్స్, చైన్స్ పాకెట్కి ఎలాంటి ప్రాబ్లం లేకుండా సౌండ్ కానీ ఫ్రీనెస్ ఇలాగ ఉంటుంది. త్వరగా చైన్స్ పాకెట్ అయితే పోదు. దాంతోపాటుగా ఈ చైన్స్ కవర్స్ని నీట్గా దానికి ఉన్న డస్ట్ కానీ అంతా పోయే విధంగా వాటర్ వాష్ చేసి దానికైతే ఫిట్ చేయాలి. సైడ్ స్టాండ్కి ఆయిల్, తర్వాత ఫ్రంట్ డిస్క్, క్లచ్ అడ్జస్ట్మెంటు, ఈ విషయాలన్నీ ఇంకా తెలుసుకున్నాము. మీరు చూడండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా, మీకే ప్రాబ్లమ్స్ రెక్టిఫై అవుతుంది. ఈ విధంగా సర్వీస్ చేసుకోవాలని మీకు కూడా తెలుస్తుంది.
స్కిప్ చేయకుండా చూడండి. మన చైన్ రేక్స్ అనేవి చూడండి, నీట్గా క్లీన్ అనేది చేసాము, ఏమాత్రం డస్ట్ అనేది లేకుండా. వాటికి డస్ట్ కానీ ఉండి మనం ఎంత చేసి వేస్ట్ అయిపోతుంది కాబట్టి చైన్ రేక్స్ అనేవి చాలా నీట్గా పెట్టుకోవాలి. చైన్ కాయిల్ కూడా వేసాము. మీకైతే అది స్కిప్ చేశాను వీడియోని, చైన్ కాయిల్ వేయలేదు అని అనుకుంటారు కాబట్టి చెప్తున్నాను. చైన్ కాయిల్ కూడా వేశారు. మీరైతే గ్రీజింగ్ అనేది చేయొద్దండి. చైన్కి గ్రీజింగ్ చేస్తే ఏమవుతుందంటే రన్నింగ్లో పోతున్నప్పుడు డస్ట్, ధూళి, రాళ్ళు ఆ చైన్స్ పాకెట్ మీద అలాగనే ఉండిపోయి మీకు త్వరగా పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆయిల్ అయితే యూజ్ చేయండి. లేదంటే చైన్స్ పాకెట్ స్ప్రే వస్తుంది, స్ప్రే యూజ్ చేసినా కూడా మీరైతే ఆయిల్ అయితే యూజ్ చేయండి, మీకు రస్ట్ కానీ పట్టకుండా ఉంటుంది. ఇప్పుడే వీడియో అయితే లాంగ్ అయితే అయిపోయింది. ఇంకా ఏవేవి చేస్తారు ఇవన్నీ చెప్తాను. ఇలా మా టెక్నీషియన్ ఏమంటే ఒక ఫుల్ సర్వీస్కి ఏమంటే 40 మినిట్స్ అయితే పడుతుంది ఫుల్ అన్ని పార్ట్స్ చెక్ చేయడానికి. ఇంకా డిస్కు, క్లచ్, తర్వాత రస్ట్ పట్టిన దగ్గర అంతా ఈ విధంగా క్లీన్ చేసి వాటర్ వాష్ చేసి ఇవన్నీ చేయాలి కాబట్టి లేట్ అవుతుంది. మీకైతే ఇప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇంకేం చేస్తారనేసి. ఫ్రంట్ డిస్క్లో ఆయిల్ అనేది ఉందా, తర్వాత డిస్క్ ప్యాడ్స్ ఏమన్నా అరిగిపోయినాయా, వీల్ మెయింటెనెన్స్ ఎలా ఉందా, వీల్ బేరింగ్స్ ఏమన్నా పోయినాయా, డూము, తర్వాత ఈ clutch adjustment, disc, dome headlight bulb, తర్వాత ఈసీఎం ఏమైనా ప్రాబ్లం ఉన్నా, లేదంటే సెన్సార్లు ఏమైనా ప్రాబ్లం ఉన్నా, వెహికల్లో సెన్సార్ లైట్ అనేది ఆన్ అవుతుంది. మనమైతే టెన్షన్ తీసుకునే పని లేదు. క్లచ్ అడ్జస్ట్మెంట్ అనేది మెయిన్ రీజను మన వెహికల్స్కి పికప్ కాదు, క్లచ్ ప్లేట్లు త్వరగా పోకుండా ఉండాలి అంటే. తర్వాత స్విచ్ ఏమన్నా స్విచ్చెస్ అనేవి వర్క్ అవుతున్నాయా లేదా ఇవన్నీ చెక్ చేస్తారు. నేనైతే ఇప్పుడే చాలా లేట్ అయిపోయింది అనేసి చెప్తున్నాను. ఇంకా ఒక 20 మినిట్స్ పడుతుంది ఇవన్నీ రెడీ చేయడానికి. అందుకైతే ఈ విషయాలన్నీ మీకు చెప్తున్నాను. ఇంకా ఫ్రంట్ డిస్క్ ప్లేట్లు ఓపెన్ చేసి వాటిని నీట్గా క్లీన్ చేసి, ఇప్పుడు బ్యాక్ బ్రేక్ లైనింగ్స్ ఏ విధంగా క్లీన్ చేస్తారు, ఫ్రంట్ డిస్క్ని ఆ విధంగా క్లీన్ చేసి వేయాలి. ఎయిర్ ఫిల్టర్ అనేది కొత్తది వేస్తున్నాం ఈ వెహికల్కి. ఇప్పుడు మీరు లాస్ట్ వరకు చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి ఈ ఇన్ఫర్మేషన్ అనేది నచ్చితే మాత్రమే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే మన ఛానల్లో సబ్స్క్రైబ్ అయితే చేయొద్దని ప్రతి ఒక్కరికి నేను చెప్పేది అదే. ఏదో పెడుతున్నాం ఏదో చూస్తున్నాం అని కాదు, మీకు ఈ కంటెంట్ అనేది నచ్చితే మాత్రమే సబ్స్క్రైబ్ అయితే చేయండి. లేదా మీ వెహికల్కి ఏమన్నా ప్రాబ్లం ఉన్నా, మీ వెహికల్కి ఎలాంటి ఇష్యూ ఉన్నా, ఏ వెహికల్ అయినా ఈ ప్లగ్ అనేది ఓపెన్ చేసి ప్లగ్ ఏమన్నా గారు కట్టేసిందా లేదా బ్లాక్గా అయిపోయిందా, ప్లగ్ అడాప్టర్ బాగుందా, ఇగ్నిషన్ కాయిల్ బాగుందా, ఇవన్నీ ప్రతి ఒక్కటి చెక్ చేస్తారు. తర్వాత చాలా ఉన్నాయి, పెట్రోల్ ఫిల్టరు, ఇంజెక్టరు, ఇవన్నీ ప్రతి ఒక్కటి చెక్ చేసుకోవాలి. ఎక్సిలేటర్ పెడల్, వైర్స్ ఏమైనా స్ట్రక్ అయినాయా, ఇవన్నీ ఉన్నాయి. సబ్స్క్రైబ్.